ందుకోసం సారు కూడా రాలేని పరిస్థితుల్లో ఉన్నాడు కనుక ఉద్దేశం ఆ తర్వాత నారాజ్ నాయక్ స్వాగతం సుస్వాగతం చెప్తున్నాం ఇద్దరున్నారు ఇద్దరు రాలే ఈ పాల్వాల్పల్లి చంద్రశేఖర్ గారు పేరు థ్యాంక్ యూ మీరు ఎంత కాకుండా ఇంకా పెద్దగా అభివృద్ధి చెందాలని మా అందరి తరఫున కోరుకుంటున్నాం మీరు ఇంతసేపు చెప్పినందుకు టైమును సేవ్ చేసుకోవాలని కోరుతున్నాను ఇప్పుడు చంద్రశేఖర్ గారు పోలమాలపల్లి చంద్రశేఖర్ గారు రాజకీయ నాయకులు తోపా ನಾ ಇಟ್ಲೇ ಜೋಡಣೆ ಅಂದ್ರೆ